అసలు ఈ ఈ ఎన్నికల జెడ్పీటీసీ ఎన్నికల్లో పోలీసులను నిజంగా ఏరు కోరి ఎన్నుకు ఏరు కోరి నియమించుకున్నారు ఈ పోలీసులను కూడా ఏరు ఈ కోరి ఎవరిని అక్కడ పెట్టాలి అని చెప్పి నియమించినారు ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సింది పోయి ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళే పచ్చ చొక్కాలు వేసుకొని పని చేశారు అని చెప్పడానికి సాక్షాత్తు ఇక్కడ డిఐజీ అదే పనిగా పులేందరికి వచ్చి కూర్చున్నాడు ఆయన నేను రాత్రి నుంచే దౌర్జన్య కాండ స్టార్ట్ దగ్గరుండి ఆయన సమక్షంలోనే జరిగించినాడు ఎవడి డిఐజీ అంటే కోయా ప్రవీణ్ ఎవడి కోయా ప్రవీణ్ అంటే టీడీపీ మాజీ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు వరుసకు అవుతాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ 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 రాజ్యసభ వాళ్ళ ఎంపీ గరిగపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు వరుసకు అవుతాడు ఆయన పర్యవేక్షిస్త ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చొక్కా వేసుకున్న డిఐజీ ఆయన ఆయనకు సంబంధించిన డిఎస్పీలు ఆయనకు సంబంధించిన సిఐలు హ్యాండ్ పిక్డ్ హ్యాండ్ పిక్డ్ ప్రతి ఆఫీసర్ అక్కడ ఎవడెవడు ఉండాలా ఎవడు ఉండాలా ఎస్ఐలు ఎవడు ఉండాలా సిఐలు ఎవడు ఉండాలా ఆ లిస్ట్ మాకు సరే సరే చంద్రబాబు నాయుడు పరిపాలనలో అసలు పోలీసులు ఎవరైనా చంద్రబాబు నాయుడు మాట వినకపోతే పరిస్థితి ఏమిటో తెలుసా డీజీ స్థాయిలో ఉన్న అధికారులు సైతం జైళ్ల పాలు పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్ దళిత వర్గానికి చెందిన డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ అరెస్టెడ్ మరో అడిషనల్ డీజీ సంజయ్ అరెస్టెడ్ డిఐజీ విశాల్ గున్ని అరెస్టెడ్ ఐ మీన్ కేసు బుక్డ్ బీసీ వర్గానికి చెందిన ఐజీ కాంతిలాల్ రానా కేసెస్ ఇంకా తదితరులు ఎంతో మంది సస్పెండెడ్ హెరాస్డ్ హెరెస్టెడ్ కేటగిరీలో మరెందరో ఎస్పీల మీద తప్పుడు కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తా ఉన్నారు వీరి కాక నలుగురు నాన్ కేడర్ ఎస్పీలు ఒక కమాండెంట్ స్థాయి అధికారి ఇరవై రెండు మంది అడిషనల్ ఎస్పీలు యాభై ఐదు మంది డిఎస్పీలకు పోస్టింగ్లు లేవు పోస్టింగ్ లేవు మరో ఆరుగురు డిఎస్పీలు మూడు అడిషనల్ కమాండెంట్లు రెండు అసిస్టెంట్ కమాండెంట్లు కూడా హెడ్ క్వార్టర్స్ లో రిపోర్టింగ్ చేయిస్తున్నారు ఎనిమిది మంది డిఎస్పీలు సస్పెండ్ చేశారు వీరు కాకుండా మరో ఎనభై నుంచి వంద మంది ఇన్స్పెక్టర్లు వందల మంది కానిస్టేబుల్లు విఆర్ లో ఉన్నారు అంటే లిటరల్ గా ఆయనకు సంబంధించిన ఆఫీసర్లు ఆయనకు సంబంధించిన పోలీసులను తీసుకొస్తున్నారు వాళ్ళకు కావలసిన పనులు చేయిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న కరప్షన్లలో వీళ్ళందరూ భాగస్వాములు డిఐజీ ఆధ్వర్యంలో కలెక్షన్స్ మాఫియా రింగ్ లీడర్ ఎవడంటే డిఐజీ ఆయన ప్రాంతంలో జరిగే బెల్ట్ షాపుల ఆక్షన్ దగ్గర నుంచి బెల్ట్ షాపులు నడిపించాలంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల దగ్గర కలెక్షన్ దగ్గర నుంచి పర్మిట్ రూములు ఇల్లీగల్ పర్మిట్ రూములు నడపడం దగ్గర నుంచి నడిపించడం కోసం వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసే డబ్బుల దగ్గర నుంచి ఆయా నియోజకవర్గంలో ఇస్కా మట్టి లాట్రైటు క్వాడ్సు శాండు సిలికా ఇంకా ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి ఇచ్చే దగ్గర నుంచి నియోజకవర్గంలో ప్యాకాట క్లబ్బులు నడిపించడం దగ్గర నుంచి నియోజకవర్గంలో ఏ పరిశ్రమ నడవాలన్నా కూడా వాళ్లను సైతం బెదిరించి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చే దగ్గర నుంచి డిఐజీలే పంచుతున్నారు ఎమ్మెల్యేల కింద చిన్నబాబు కింద పెద్ద కింద అని చెప్పి సిఐల ఆధ్వర్యంలో నడిపిస్తూ ఉన్నారు ఈ డిఐజీలు ఈ డిఎస్పీలు ఈ సిఐలు ఇది ముఠా నాయకత్వం